డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న విశ్వంభర సినిమా దాని రామ రామ పాటతో ఇప్పటికే సంచలనం సృష్టిస్తోంది. ఈ పాట యూట్యూబ్లో మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. విశ్వంభర సినిమా రామ రామ సాంగ్ యూట్యూబ్లో మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. హనుమాన్ జయంతి సందర్భంగా విడుదలైన ఈ పాట తెలుగు రాష్ట్రాల్లోని ఆలయాల్లో పూజారులకు అందించబడింది. మెగాస్టార్ చిరంజీవి నటన, ఎంఎం కీరవాణి సంగీతం, శంకర్ మహదేవన్ గాత్రం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. సినిమా ఇప్పటికే భారీ అంచనాలను సృష్టించి, విడుదలకు ముందే రికార్డులు సృష్టిస్తోంది. బింబిసార సినిమాతో డైరెక్టర్గా తానేంటో ప్రూవ్ చేసుకున్న వశిష్ఠ, మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కిస్తున్న తాజా చిత్రం విశ్వంభర. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మితమవుతున్న ఈ సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ సింగిల్ రామ రామ సాంగ్ యూట్యూబ్లో మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి బ్లాక్బస్టర్ హిట్గా నిలిచింది. దర్శకుడు వశిష్ఠ రూపొందిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రం ఈ ఏడాది మోస్ట్ ఎవైటెడ్ సినిమాల్లో ఒకటిగా నిలిచి భారీ అంచనాలను నెలకొల్పింది. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న ఈ చిత్రం పోస్టర్లు, టీజర్తో ఇప్పటికే సంచలనం సృష్టించింది. జై శ్రీ రామ్ నినాదాన్ని ప్రతిధ్వనించే రామ రామ సాంగ్ విడుదలైనప్పటి నుంచి యూట్యూబ్ మ్యూజిక్ చార్ట్స్లో టాప్ ట్రెండింగ్లో కొనసాగుతూ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సాంగ్ని హనుమాన్ జయంతి సందర్భంగా ఏప్రిల్ 2025న విడుదల చేయగా, తెలుగు రాష్ట్రాల్లోని శ్రీరామ, హనుమాన్ ఆలయాల్లో పెన్డ్రైవ్ల ద్వారా పూజారులకు కానుకగా అందించేందుకు మెగా అభిమానులు చర్యలు తీసుకున్నారు. ఇది మంచి ప్రయత్నంగా ప్రశంసలు అందుకుంది. Megastar Chiranjeevi dance craze, Oscar విజేత ఎంఎం కీరవాణి సంగీతం, రామజోగయ్య శాస్త్రి అద్భుతమైన సాహిత్యం, మాసివ్ సెట్స్ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ పాటకు శంకర్ మహదేవన్ గాత్రం అందించడంతో మరింత ఆకర్షణీయంగా నిలిచింది. రానున్న రోజుల్లో ఈ సాంగ్ మరింత పెద్ద హిట్ అవుతుందని భావిస్తున్నారు. దర్శకుడు వశిష్ఠ విశ్వంభరని తన డ్రీమ్ ప్రాజెక్ట్గా అత్యద్భుతంగా తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో త్రిష కృష్ణన్, ఆసికా రంగనాథ్ హీరోయిన్లుగా, కునాల్ కపూర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. DOP Chota K Naidu, production design S Prakash నిర్వహిస్తున్నారు. విశ్వంభర సినిమాలో రాముడి భక్తితో కూడిన ఈ పాట ఇప్పటికే ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. మున్ముందు ఈ చిత్రం మరిన్ని రికార్డులు బద్దలు కొట్టే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చిరంజీవి నటన, కీరవాణి సంగీతం మరియు భారీ అంచనాలతో విశ్వంభర సినిమా భవిష్యత్తులో మరిన్ని రికార్డులు సృష్టించే అవకాశం ఉంది.